మీరు ఇచ్చిన లోన్తో చింతలపూడి సెంటర్లో బజ్జీలు వ్యాపారం పెట్టారు సార్. ప్రతి బజ్జీలో మీ ముఖమే సార్, అందమైన మీ ముఖం సార్.
అదేంట్రా అదేంట్రా
ప్రతి ఒక్కరూ మీరు ఇచ్చిన లోన్తో ఎంతో మంది బతుకుతున్నారు సార్. మీకు మా ధన్యవాదాలు సార్.
ఏరా నీకు లోన్ ఇచ్చాను, నువ్వేం చేసావురా?
సార్ నాకంటే ముందు బాగుంటుంది కానీ ఏమని అడగండి సార్.
ఏమ్మా నీకు లోన్ ఇచ్చాను కదమ్మా లక్కీ, ఏం చేసావు?
లక్ష రూపాయలు లోన్ తీసుకున్నా సార్. తీసుకొని నేను పూల కొట్టు పెట్టాను సార్. పెట్టి ఇక్కడ నడుస్తుంది సార్ బాగానే. చింతలపూడి సెంటర్లో పెట్టాను సార్ పూల కొట్టు.
అబ్బా
చింతలపూడి సెంటర్, ఏ సెంటర్ అమ్మా?
చింతలపూడి సెంటర్ సార్.
సార్, ఏమి పెట్టిన వ్యాపారం పూలు ఇక్కడ కాదు సార్, విదేశాల్లో సప్లై చేస్తాను సార్, విదేశాలకి.
ఏ పూల కూడా మీదే సార్. ఏ పూలు పెట్టినా మీ ముఖమే సార్.
మీ ముఖమే సార్. ఏ పువ్వులో మీ ముఖమే కనపడుతుందట. గులాబీ పువ్వులో మీ ముఖమే, మల్లె పువ్వులో మీ ముఖమే, సన్నజాజి పువ్వులో మీ ముఖమే,
చామంతి పూలు, చామంతి పూలు, మల్లె పూలు, గులాబీ పూలు, ప్రతి పూలు మీ పేరే సార్. మీ ఫోటో సార్, మీ ముఖం కనబడుతుంది సార్.
మీ మీ ముఖమే కనపడుతుంది.
లోన్లు ఇచ్చా, డబ్బులు తీసుకొని కిస్తీలు కట్టక ఐదు నెలలు అవుతుంది.
అబ్బా అదే
డబ్బులు కట్టలేదంటే పువ్వుల్లో మీ ముఖం కనబడుతుంది, వెన్నెల్లో ముఖం. నీ ఎంకమ్మా ఎప్పుడు కడతావు డబ్బులు?
పర్లేదు సార్, చూసుకో చూసుకో సార్. ఓకే సార్,
కిస్తీలు ఎప్పుడు కడతావు అది చెప్పు నాకు.
కడతారు సార్, పర్లేదు సార్, కడతారులేండి.
ఎప్పుడు?
వచ్చినా కడతారు సార్, మొత్తం కట్టేస్తారులేండి
ఈసారి కట్టలేదనుకో బాగోదన్నమాట.
సార్.
అయిపోయింది.
సార్ ఇక నా గురించి ఎందుకు లేదు సార్ చెప్పడం, బాగుంటుంది సార్. ఇక మీరు పది లక్షలు లోన్ ఇచ్చారు సార్.
చెప్పు.
అబ్బో నా వ్యాపారం మామూలుగా లేదు సార్. మన చింతలపూడి నుంచి ఏది జంగారెడ్డిగూడెం, ఏలూరు, విజయవాడ, బొంబాయి, ఢిల్లీ, ఆ పక్కన విదేశాలకు ఓడిపోతాను సార్, దుబాయ్ కూడా పోతాను సార్.
ఏంటి అది? ఏం పంపిస్తున్నావు చెప్పరా?
ఏ చెప్పడం బాగుంటుంది సార్. ఏం లేదు సార్, సీమ పందులు వ్యాపారం చేస్తున్నా సార్.
ఊరు అదే వ్యాపారం.
ప్రతి పంది ముఖంలో మీ ముఖం కనపడతాను సార్.
ఊరు యాదవా, నీకు పది లక్షలు లోన్ ఇచ్చింది కాక నన్ను పంది మొఖం కింద లెక్కేస్తావరా?
Thank you.
Thank you. Next మన local dance. Thank you.